ఏమన్నా ఆడుకుంటుంటే అయిందా అట్లా ఆయనకి?
మీ అభిప్రాయం మీరు చూడలే కావచ్చు, ఎట్లా కావచ్చు.
సార్ ఆడుకున్నప్పుడు అవుతుంది.
తిన్నారా? టిఫిన్ పెడతారా? పొద్దున మధ్యాహ్నం లంచ్. అట్లాంటి సంఘటన జరగలేదు ఇటు గుంజుతాయి, ఇట్లా పడడం ఈ గడ్డ ఆయన ఓకే మనసులో పెట్టుకుని భయపడకూడదు, చదువుకోరు. మీ స్కూల్లో కానీ మీ హాస్టల్లో కానీ ఏమైనా సమస్యలు ఉంటే రాజు
స్టడీ కదా మరి ఎత్తుగడ్డ అక్కడి
మాకు పడ్డాయినా మీరు ఎలా పోతుంది, ఎందుకు జరగదు?
సార్ మేము లోపల లోపల సైడ్ లోపల సైడ్ క్లీన్ చేస్తాం
సార్ ఉన్నారు.
సార్. అందరు ఆ రోజు వచ్చినాం, డస్ట్ అయిపోయింది, క్లీన్ చేస్తాం సార్.
రూమ్
ఒకసారి స్టాఫ్ అంతా అక్కడ కూర్చొని ఒక్క పది నిమిషాలు.
లేదు వాళ్ళ స్పెషల్ క్లాసు అవసరం హామీ పత్రాలు రాపి తల్లిదండ్రులు ఈ స్కూల్లో కూడా ఎనిమిది ఫ్యాన్లే కొనుక్కోపోయారు. ఇచ్చారా?
పోలే పట్టేయకుండా
పోలే పక్కకేసిందంటే రెండు మూడు రోజులు ఇస్తారు. మీరు కూడా
నే మేడం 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 ఒకసారి నేను చెప్పేది వినండి.
ఈవినింగ్కి వస్తే చూడండి సార్ వెరిఫికేషన్ దాంట్లో కూడా సైన్.
చెప్తుంటే మీరు దాన్ని కొంచెం మేము మాట్లాడగానే దాన్ని అందుకొని మీరే మాకు మాట్లాడతారు.
ఓకే సరే, ఓకే ఓకే.
మాకు రిజల్ట్ రావట్లేదు మీ ద్వారా. ఇక మేము మాట్లాడటానికి ఒప్పుకున్నాం.
అయ్యో అట్లా కాదు, అంటే ఉన్నారు అంటే నిన్న మొన్న కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూకి కలే అయినారని నేను సైన్ చేసి ఇచ్చాను అని చెప్తున్నాను.
తాను చాలా మంది ఉన్నారు అన్న దానిలో మీరు చెప్పేది లేరా వాళ్ళు?
ఉన్నారు సార్.
ఇంక మీరు ఇది ఎందుకు మాట్లాడుకోవాలి మనం? చాలా మంది ఉన్నారు అన్నప్పుడు అయిపోయింది కదా.
ఓకే.
అయితే తాను ప్రత్యేకంగా ఈ నియోజకవర్గము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చదువుల పైన చాలా శ్రద్ధ తీసుకొని ఒక నాలుగైదు గంటలు వెచ్చించేవారు. వారానికి రెండుసార్లు విజిట్ చేస్తారు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా తను చేసే పని. ఇవాళ ప్రత్యేకంగా మంత్రి గారి దృష్టిలో ఈ సమస్య జరిగినప్పటి నుంచి ఏమవుతుంది ఏంటనేది చెప్పుకోలేని పరిస్థితి లేకపోతే కలెక్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చెప్పుకోలేకపోయాడు. మనం ఏదో ఒకటి అయితే చెప్పాలి కదా మేడం అది.
అవును.
కాబట్టి ఈ అక్కడున్న సిస్టమ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రెండు మూడు సంవత్సరాలలో ఇక్కడ సిస్టమ్ అంతా చెడిపోయింది. ఇక మీరు ఇవి ఆపేసేది.
ఏంటంటే మా డీసీఓకి కాల్ చేసిన, కూరగాయలు వేయండి అని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది సార్ అంటే, మంత్రి గారు మనకి ఇచ్చారు హామీ, వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళ డబ్బులు పడతాయి వేయమని చెప్పండి అని చెప్పారు. మాట్లాడి ఇంకో టీచర్ మనకి ఫైన్లు లైట్లు సేఫ్టీ సెక్యూరిటీ చూడమని చెప్పాను. వాళ్ళు వచ్చి రిపోర్ట్ చెప్తున్నారు. ఈ టీచర్ వచ్చి మేడం ఇట్లా అబ్బాయి అన్కాన్షియస్ అయిందంటే ఇంక పరిగెత్తుకొని వెళ్ళి వెళ్ళి హాస్పిటల్కి పంపిస్తూనే ఉన్నాయి ఇమీడియట్గా.
ఈ రెండింటి మధ్యలో ఎంత టైం పట్టవచ్చు? మీ ఈ పైన టీచర్ చూసేంత వరకు ఆ మరి మధ్యలో జరిగినటువంటి వ్యవధి ఎంత ఉంటుంది అనుకుంటారు మీరు?
Minimum five ten minutes sir.
కొంత తొందరగా క్లాసుల్లో అయితే పిల్లలు ఉండే కదా,
ఉన్నారు ఉన్నారు క్లాస్లో ఉన్నారు. టీచర్ చూసారు, అలాని కూడా
ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకైతే తెలిసి ఉంటుంది కదా.
తెలిసి ఉంటుంది సార్. పిల్లలకి తెలియకుండా అయితే ఏముండదు సార్, టు బి ఫ్రాంక్. పిల్లలకి ఏదైనా
మరి ఆ పిల్లల నుంచి విషయం ఎందుకు రాబట్టలేకపోతారు మీరు?
చెప్పారు సార్, పిల్లలు
చెప్పారా?
వీళ్ళు వీళ్ళు చెప్తే అందులో లేదమ్మా, ఆ రోజు ఆ క్లాస్లో ఎంతమంది పిల్లలు ఉన్నారని అటెండెన్స్ అటెండెన్స్
ఆడుకుంటూ ఉన్నారు. మేము కూడా ఆడాము. థర్టీన్ మెంబర్స్ ఉంది సార్. నేను ఆ రోజు
అటెండెన్స్
సార్ అడిగారు, సార్ అడిగారు.
విచిత్రం నేను కాదు, మనకి ప్రతి సెక్షన్ నుంచి ఒకరు ఇద్దరు ఒకరిద్దరు ఉన్నారు. ఆ సెక్షన్లో పదమూడు మంది వచ్చారు.
ఓకే.
నైన్త్ ఇయర్లో పది మంది వచ్చారు.
ఈ పిల్లాడు చనిపోక ముందు ఆ క్లాస్ రూమ్లో ఎంతమంది ఉండిరి వాళ్ళ?
థర్టీన్ మెంబర్స్ సార్. నేను అసెంబ్లీలో క్లాప్స్ కూడా కొట్టించాను, ఆ హైయెస్ట్ అని
వెరీ గుడ్. అయితే ఆ అటెండెన్స్ అయిన వాళ్ళ పేర్లు కూడా పోలీసు వాళ్ళు తీసుకున్నారు.
తీసుకున్నారు సార్, లిస్ట్ ఉన్నారు.
ఓకే, తీసుకుంటారు వాళ్ళు. నా పిల్లలను అడుగుతారు ఆ క్లాస్
క్లాస్ వైజ్ ఎంతమంది ఉన్నారు, ఆ పూట ఆ క్లాస్లో ఎంతమంది ఉన్నారు, వేరే సెక్షన్లో ఎంతమంది ఉన్నారు అన్ని రిపోర్ట్ ఇచ్చారు, తీసుకున్నారు. ప్రతిదీ మినిట్ టు మినిట్ ఏమేమి ఉంది ఏంటి అని వాళ్ళు కూడా వచ్చి చూసుకున్నారు. అయితే మన అడిషనల్ డీసీపీ సార్ కూడా వచ్చి పిల్లలతో కూడా మాట్లాడారు. పోలీస్ వాళ్ళు వస్తున్నాము, భయపడద్దు, ప్రొబేషన్ మేము మాట్లాడుకుంటాము చెప్పండి అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మాట్లాడారు.
అమ్మా
ఎయిట్ థర్టీ వన్ థర్టీ దాకా వస్తున్నారు సార్ సిఐ కానీ ఎస్ఐ.
అమ్మా వస్తాం వస్తాం, షాప్ ఓపెన్ అయిన తర్వాత వస్తాం. ఇప్పుడు మొన్న ఒక బాబు చనిపోయింది చూడ, పోతారం రెసిడెన్స్ స్కూల్లో. బాబు క్లాస్ ఆ క్లాస్ ఉంటుందా లేకపోతే
కంబైన్ చేయించాను, తక్కువ స్ట్రెంత్ ఉందని అనేసి ఏబీలో ఒక దగ్గర seventh A B eighth B combined వెళ్ళాము. లేదంటే పక్కన ఒక పక్కన ఒక రూమ్ ఉంది, అందులోకి పోదాము.
ఇక అందరు డిస్టర్బ్ అవుతారు అక్కడ పోతే హాస్పిటల్
పోతే కంప్యూటర్ ల్యాబ్, అయ్యా కంప్యూటర్ ల్యాబ్ హరీష్ హరీష్ కంప్యూటర్, దాని మీద మన లోగో కూడా ఉంది.
మన
ఉంటుంది ఉన్నది
దారాలు ఉంటాయా?
అండ్ దారం కాదు సార్, మనకి బ్లాంకెట్ ఉంటుంది కదా, ఇట్లా
టీకా బ్లాక్ చేసి
చివరిది అనుకోరు కలర్ వైట్
బార్డర్కి కట్టి ఉంటుంది అంచు, దాని మీద లోగో మన సోషల్ వెల్ఫేర్.
అంచు
ఇచ్చినప్పుడు నైలాన్ నానా చెప్తున్నా, దాని వల్లే మనము ఇట్లా వేసుకుంటాం కదా ప్రైజ్లు ఇచ్చినప్పుడు వీళ్ళకు,
లేదు లేదు, అది బ్లాంకెట్ బ్లాంకెట్ నైలాన్ నైలాన్ది కరెక్ట్. అలాంటి బ్లాంకెట్ కూడా పాతది.
అవును,
ఆ దాన్నన్న కావాలి, అంత గట్టిగా ఉన్నది. ఇక్కడ కట్టిండు కొన్నిసార్లు ఇక్కడ రాకుండా అది ఇట్లా వేసుకోవడానికి. ఈ పిల్లగాడికి ఈ ఎత్తులు ఉంది, పడలేదు కదా. ఈ మొక్కల మీద జారి ఇటు పడిండు, అది వేరు పడ్డది కదా.
అవతల వైపు పడ్డాడంటే అది కిందనే ఉంది.
దీన్ని దీని స్ట్రక్చర్ ఇక్కడ గిట్లున్నది.
అవును. అది
ప్రభుత్వం ఉండే ఆ రోజుల్లో ఇది ఐదు ఎకరాలు కేటాయిస్తే అప్పుడు ప్రవీణ్ రెడ్డి సాబ్ ఎమ్మెల్యే ఉండే, ఆ ప్లేస్ సరిపోయి పది ఎకరాలు అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి కలెక్టర్ ఉండే ఏడున్నర ఎకరాలు తోటి దీన్ని ఏర్పాటు చేశారు. చాలా మంచి బిల్డింగ్ కట్టారు. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఇందులో ఒక ఐదారు నెలల క్రితం మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వాటర్ ప్లాంట్ కూడా అంత గతంలో ఇచ్చింది, అది ఫెయిల్ అయిపోతే, అది ఖరాబ్ అయిపోతే మళ్ళా వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇదే.
ఇందులో నాలుగు వందల ముప్పై మంది దాకా పిల్లలు చదువుతూ ఉంటారు. ఇందులో స్టాఫ్ కూడా ఒక నలభై మంది ఉంటారు. ప్రిన్సిపల్ మేడం గారు, ఇంకా అవుట్ సోర్సింగ్ మీద ఉంటారు. ఇలా ముఖ్యంగా ఆ బాబు ఏడో తారీఖు నాడు చనిపోయిండు, వివేక్
ఎస్ సనాదుల
సనాదుల విక్రమ్ వివేక్ సనాదుల వివేక్.
వివేక్.
ఆయన చనిపోయిన స్కూల్ రూమ్ కాడికి కూడా మేము పోయినాం. ఆ సంఘటన చూస్తే అదొక ప్రమాదవశాత్తు జరిగింది, లేకపోతే తనే ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేటట్టుగా లేదు. దీని మీద నేను పూర్వాపరాలు బాగా లోతుగా మాట్లాడే ఆలోచన ఈ సందర్భంగా చేయను, ఎందుకంటే ఇది పోలీస్ విచారణలో ఉంది. తర్వాత పిల్లల తల్లిదండ్రులు కూడా, ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా బాధాకరమైన విషయం జరిగింది. ఆ పిల్లాడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మరి ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేది అంతా విచారణ బయటకు వస్తుంది. ఎప్పటికప్పుడు ఈ ఇక్కడ జరిగిన సంఘటన మీద police, revenue department, collector madam, ఇంకా అంతకన్నా ముఖ్యంగా మన ఎమ్మెల్యే మంత్రి గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుండ్రు. చేసే విషయాలు కూడా కొన్ని సందర్భాలల్లో ప్రెస్సులను లేకపోతే ఓపెన్గా చెప్పేటట్టు ఉన్నాయి. ప్రత్యేకంగా ఆ పిల్లాని చనిపోవడం ఎట్లా జరిగింది అనే దాని మీద ఇంకా చాలా జరగాలి. దానిలో హెల్త్ డిపార్ట్మెంటు ఇక్కడ వస్తున్న సూపరింటెండెంట్ సాబ్తో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వారి అభిప్రాయాలు, ఆ పిల్లాని గొంతుకు ఆ తాడు బిగిసిన తీరు, దాని మీద తను కూడా ఒక సీనియర్ డాక్టరు సూపరింటెండెంట్, వారు కూడా చాలా అనుమానాలు చెప్పడం జరిగింది. మన పోలీసు ఎస్పీ గారు, సిపి గారు ఆ లెవెల్లో కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దీని పట్ల లేట్ అవుతుంది అని అనే వరకు మనకు కూడా అరే ఇంత లేట్ ఎందుకు అవుతుంది అనే ఒక ఆందోళన ఉంటుంది.
ఆ ఆందోళన మీద మనకు కూడా కొన్ని అభిప్రాయాలు మాట్లాడుతూ ఉంటాం. సరే, ఎన్ని మాట్లాడినా తప్పులేదు. ఎందుకంటే అది ఒక కుటుంబంలో ఒక బాబు చనిపోవడం అనేది మనకు తిరిగి రాని సమస్యగా, తిరిగి రాని లోటుగా జరిగింది. ఇంకా ఈ పిల్లలందరూ తల్లిదండ్రులను ఇక్కడ పంపాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా మేము చూసినాం, మనం చాలామంది రాజు కానీ, కిషోర్ కానీ, మహేందర్ కానీ, విలేకరులు మేము అందరం వచ్చినాం. ఇట్లా చాలామంది వచ్చినాం కాబట్టి రాజ్ కుమార్ వచ్చినాం. ఈ ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చినాం. ముఖ్యంగా పిల్లలు రాత్రి పదకొండు పన్నెండు గంటలు కూడా మెయిన్ గేట్ ఏమో చాలా భద్రంగా ఉన్నది, అలాగే పోయేటట్టు లేదన్నట్టు అభిప్రాయం ఉంది. కానీ ఒక నాలుగైదు ప్లేస్లకు వెళ్ళి కాంపౌండ్ వాళ్ళ కిందికి ఉండి పోయడానికి అవకాశం ఉన్నది. రాత్రి పదకొండు పన్నెండు గంటలు పిల్లలు కూడా బయట పోయి కొంత బయట తిరుగుతారు అనేటువంటి అభిప్రాయం చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా పిల్లలను సక్రమంగా ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది, ప్రిన్సిపాల్ ఉంది, స్టాఫ్ ఉంది. మా కొడుకు మరి ఎట్లా చదువుతాడు, మరి చదువుతాడా చదువుతలేడా, మరి ఆ స్కూల్లో ఆ కాలేజీలో ఏమైనా ఇబ్బంది కలిగిస్తాడా అనే అభిప్రాయం ఒక పేరెంట్గా మనకు కూడా ఉంది. మనకు ఉన్న బాధ్యతను మన స్టాఫ్ ప్రిన్సిపాల్ గారు కూడా మనకు చెప్పాలి. వాళ్ళకు కూడా పిలిచి వాళ్ళ పేర్లు కూడా కొంతమంది ఐడెంటిఫై అయినాయి, కొంతమంది గుర్తించబడ్డాయి. ఆ పిల్లలు కూడా ప్రత్యేకంగా శిక్షణను, లేకపోతే వాళ్ళకు క్లాసు, లేకపోతే వాళ్ళకు కొద్దిగా మార్పు విషయంలో కౌన్సిలింగ్ ఏదో చేయాలి. చేస్తే వాళ్ళు చదువుకుంటే సంతోషం. చదువుకో అట్లనే ఉంటామంటే వాళ్ళకు వేరే స్కూల్కైనా షిఫ్ట్ చేయాలి. ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఏదో కాలుకో చెవికో ఏలుకో ఓ క్యాన్సర్ అయిందంటే అది మనం అశ్రద్ధ చేస్తే మొత్తం బాడీ అంత అవుతుంది. ఇద్దరు ముగ్గురు పిల్లలతోని మొత్తం ఇంత పెద్ద స్కూలు కూడా ఆకతాయిగా లేకపోతే పిల్లలంతా ఆవేశంగా మారిపోతే ఇన్స్టిట్యూషన్ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ప్రభుత్వం ఎన్నో డబ్బులు పెట్టి మళ్ళీ ఇప్పుడే ఈ మధ్యనే తంగళ్లపల్లి కాడ కూడా పెద్ద ఇంటి మన ఇంటగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తుంది ఇరవై ముప్పై ఎకరాలలో. అంటే మన రాష్ట్రంలో ఒక వంద పంతొమ్మిది నియోజకవర్గాలకు మంజూరు చేయాల్సినటువంటి ఆ స్కూలు ఇరవై ముప్పై స్కూళ్ళలో మనకు వచ్చింది. వందల కోట్ల రూపాయల స్కూల్ పెట్టి చదివించే స్కూల్. మరి అంతా చదివించే స్కూల్ పెట్టినాక అది ప్రాపర్గా పిల్లలకు ఇలా చదువుకునేటువంటి పిల్లలు కొద్దిగా వర్కింగ్ క్లాస్ వాళ్ళ పిల్లలు ఉంటారు, వ్యవసాయం చేస్తారు, పేదోళ్ళు ఉంటారు. పిల్లలకు కూడా తల్లిదండ్రులు కూడా కొద్దిగా శ్రద్ధ చేసి మనం అంతా వాళ్ళను అది చేయాలి అని ఈ సందర్భంగా మీ దృష్టి తీసుకొస్తూ ఇప్పుడు మేము ప్రిన్సిపాల్ గారితో కొంతమంది స్టాఫ్తో మాట్లాడినాం. వీళ్ళ దగ్గర కూడా చాలా గవర్నమెంట్ గైడ్ లైన్ ఉంది. అవన్నీ పేపర్లలో బాగానే ఉంది కానీ ప్రాక్టికల్గా కొంత బాగలేదు. అవన్నీ కూడా మా సలహాలు సూచనలు చెప్పినాం. రాబోయే రెండు మూడు రోజులలో మంత్రి గారు వస్తారు, కలెక్టర్ గారు వస్తారు, హైదరాబాద్లో ఆఫీసర్లు వస్తారు. అందరూ వచ్చి ఈ సంఘటన మీద దర్యాప్తు జరుగుతుంది.
యాని ప్రాణం బతికేయలేరు కావచ్చు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ ఆ కుటుంబానికి ఏం సాయం చేయొచ్చు ప్రభుత్వం పక్షాన, ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. సేమ్ టైం ఈ ఇన్స్టిట్యూషన్, ఈ స్కూల్ స్కూల్ ఆవరణ, స్కూల్లో పెట్టే భోజనాలు, స్కూల్లో ఉండే మినిమం సౌకర్యాలు ఎట్లుండాలనే దాని మీద గవర్నమెంట్ పై అధికారులు కూడా ఆలోచన చేస్తారు, వీళ్ళతో చేపిస్తారు. అందాక వీళ్ళు కూడా ఏడు నాలుగైదు రోజు అవుతుంది, ఇంకా వీళ్ళు సీరియస్గా కొంత ఉన్న ఏర్పాట్లను మనం క్లియర్గా చేసుకోవాలి అనేటువంటి దాంట్లో కొంత వెనుకబడ్డారు. దాన్ని కూడా ఇప్పుడు మేము పోయినాక అన్ని క్లియర్ చేసుకుంటారు. కాబట్టి ప్రత్యేకంగా రెండు అంశాలు ఉంటాయి దీంట్లో. ఇలా జరిగిన సంఘటన మీద న్యాయ విచారణ జరగాలి, అది ప్రాపర్గా న్యాయం జరగాలి. ఇంకొకటి ఇంట్లో ఉండేటువంటి సౌకర్యాలు మిగతా పిల్లలకు ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ప్రభుత్వ పక్షాన ఉన్న నిబంధనలు పాటిస్తూ స్టాప్ చేయాలి. సేమ్ టైం ఇంకేమైనా పిల్లలు కొద్దిగా ఆకతాయిగా తయారైన పిల్లలు కూడా సెటరైట్ చేయాలి. లేకపోతే వాళ్ళను ఖచ్చితంగా ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి పంపించాలి. అట్లయితేనే ఈ స్కూల్ సెట్ అవుతుందని నా అభిప్రాయం. నేను కూడా ఒక ఓల్డ్ హాస్టల్ స్టూడెంట్ను కాబట్టి నాకు కూడా కొద్దిగా పాటి దీని ప దీని పట్ల పరిజ్ఞానం ఉన్నది కాబట్టి ఈ అభిప్రాయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.